హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది పచ్చి రొయ్యల కూర. పచ్చి రొయ్యలు ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, అందరికీ నచ్చిద్ది. చాలా బాగుంది, బాగా కుదిరింది కూడా. ఇది ఎలా చేయాలో, దీని ఐటమ్స్ ఏమేంటియో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఓకేనండి, చూద్దామా? ఈ ఒక అర కేజీ రొయ్యలు తీసుకున్నానండి. ఇవి మొదలు పెడదాం. ఇప్పుడు రొయ్యల కూరకి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, 2 టమోటాలు కట్ చేసి పెట్టాను. సరిపడా నూనె వేస్తున్నాను. ఇది కొంచెం మగ్గేదాకా ఉంచుదాం. ఇలాగా లైట్గా వేగాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇది పచ్చివాసన పోయేదాకా ఇట్లా వేగాలన్నమాట. పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్న రొయ్యలు వేస్తున్నాను. పసుపు, కారం 2 స్పూన్లు వేస్తున్నాను, సరిపోద్ది. కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఇలా.
కొంచెం వాటర్ పోసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం ఊరున్నాయి. ఇంకొంచెం అంటే ఒక టీ గ్లాస్ అంతా. మీడియంలో పెడదాం స్టవ్. ఈ నీరు లాగేదాకా ఉడకబెట్టాలి. గుజ్జు గుజ్జుగా రావాలి కూర. ఇంకా కొంచెం ఉంది. దీంట్లో ఇప్పుడు మనం గరం మసాలా పౌడర్ వేసుకుందాం. ధనియాల పౌడరు, చెక్క లవంగాల పౌడరు, ఇంకా 2 నిమిషాలు ఉడకనిద్దాం. చూడు దగ్గర పడిపోయింది, రెడీ అయిందండి కూర. చిక్కగా వచ్చేసింది గుజ్జు గుజ్జుగా. ఇప్పుడు నేను స్టవ్ కట్టేస్తున్నాను. కొత్తిమీర చల్లుకున్నాను. ఓకేనండి, కూర రెడీ అయింది. మీరు ఇలాగే చేయండి. నేనే ఐటమ్స్ వేసాను అలాంటి అయ్యే వేయండి, మీకు బాగా టేస్ట్గా ఉంటుంది, మీకు నచ్చిద్ది కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నేను పెట్టే నోటిఫికేషన్, నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, మీకు నచ్చకపోతే కామెంట్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.